హాయ్ అండి, అందరూ బాగున్నారా? మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను.
బొబ్బర్లని బొబ్బర్లు పెసలు కలిపి నానబెట్టారు.
అదేంటంటే బొబ్బర్లు పెసలు రెండు కలిపిన వడలు అనమాట. అవి ఒక 5 గంటల పాటు నానబెట్టుకుని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అవి వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. అది కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోనే అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఈ మూడు మిక్సీ పట్టిన పేస్ట్ కూడా అందులో వేయాలి.
సరిపడా ఉప్పు,
ఆ క్లిప్ మిస్ అయింది, సారీ. అది కలుపుకున్న తర్వాత అందులో ఉప్పు అలాగే గరం మసాలా కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఎక్కడ తగలకుండా కలిపినప్పుడు మంచిగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
నూనె పీల్చదు, ఆరోగ్యానికి మంచిదని చెప్పి ఆయిల్.
ఇదేంటంటే చాలా మంచిదండి హెల్త్కి. అది ఎలా అంటే ఆయిల్ పీల్చుకోదు, మనకి గ్యాస్ ప్రాబ్లం ఉండదు. మనం మామూలుగా శనగపప్పుతో చేసుకున్న వడలు ఉంటాయి చూడండి, అవి మనం తిన్నప్పుడు కొంచెం గ్యాస్ ప్రాబ్లంగా ఉంటుంది కదా. ఇది అసలు అలా ఉండదు. మనం బొబ్బర్లు అంటాం కానీ ఆ బొబ్బర్లు అసలు ఏం చెయ్యవు అనమాట. మనం తిన్నప్పుడు మంచిగా పడుతుంది, ఆయిల్ పీల్చుకోదు, గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదు, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి వడలు. అలా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. రెండు కలిపి వడలు వేసుకోండి. ఇప్పుడు వేసుకున్నాం కదా ఆయిల్లో, అవి మంచి బ్రౌన్, మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా డీప్ ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవడమే. ఇంకా అందులోకి మనకి చట్నీ ఇవేం అవసరం లేదు నాకు తెలిసి, చాలా బాగుంటాయి. మనం ఒక ఉల్లిపాయ పక్కన పెట్టుకుని తింటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Subscribe my channel. Thank you.